మేధావి అంటే మనకు సాధారణంగా గుర్తొచ్చే పేరు ఆల్బర్ట్ ఐన్స్టీన్. 1955 ఏప్రిల్ 18న ప్రిన్స్టన్ హాస్పిటల్లో ఐన్స్టీన్ మరణించినప్పుడు హాస్పిటల్లో పనిచేసే పెథాలజిస్ట్ థామస్ హార్వే ఆయన మెదడును అనుమతి లేకుండా తీసుకొని ఐన్స్టీన్ మెదడు గురించి నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాడు. హార్వే ఐన్స్టీన్ మెదడును 240 ముక్కలుగా చేసి వివిధ శాస్త్రవేత్తలకు పంపించి అధ్యయనం చేయించాడు. పరిశోధనల్లో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. ఐన్స్టీన్ మెదడులో న్యూరాన్స్ అండ్ గ్లియల్ సెల్స్ సాధారణ మనుషుల కంటే ఎక్కువగా ఉన్నాయని తేలింది. అతని పైరేటల్ లోబ్ సామాన్యంగా ఉన్నవారితో పోల్చితే చాలా పెద్దగా ఉండటం గణిత విశ్లేషణ సామర్థ్యాలను పెంచిన కారణంగా భావిస్తున్నారు. ఐన్స్టీన్ బ్రెయిన్ వెనుక ఉన్న రహస్యాలు ఇప్పటికీ శాస్త్రవేత్తలను ఆకర్షిస్తూనే ఉన్నాయి. కేవలం మెదడు నిర్మాణం మాత్రమే కాదు, మన ఆలోచన విధానం, కష్టపడి పనిచేయడం, వివిధ రంగాల్లో పరిశోధన చేయడం మనల్ని మరింత మేధావులుగా మారుస్తుంది.